హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and D S C. ఈ ఛానల్లో A P TET to D S C syllabus pi everyday video class అనే ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో అన్ని సబ్జెక్టుల మీద చాలా వరకు క్లాసెస్ అనేవి చెప్పాము. మ్యాథ్స్కి సంబంధించి ఇప్పుడు ఈ లాస్ట్ ఘనాకృతుల దృశ్యీకరణ అనే చాప్టర్ చెప్పేస్తే థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్న ప్రతి chapter each and every sum complete అయిపోతుంది. అండ్ అలాగే ఎయిత్ క్లాస్లో కూడా కేవలం మనకి కొన్నే కొన్ని చాప్టర్లు మిగిలి ఉన్నాయి, అవి చెప్పేస్తే ఎయిత్ వరకు కూడా కంప్లీట్ అయిపోద్ది. ఈ రోజుతో అయితే సెవెంత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్ గా కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఓకేనా? సో మీకు మ్యాథ్స్ పరంగా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ పరంగా ప్రతి దానికి కూడా ప్లేలిస్ట్లు సపరేట్ గా ఉన్నాయి. అవి ఎలా చూడాలి అనేది కూడా ఇంతకుముందు చాలా వీడియోస్ లో నేను మీకు తెలియజేయడం జరిగింది. మ్యాథ్స్ విషయానికి వచ్చేసరికి థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఒక ప్లేలిస్టు, సిక్స్త్ క్లాస్ ఒకటే న్యూ సిలబస్ ఒక ప్లేలిస్టు, అలాగే day one to day eighteen అని అన్ని మ్యాథ్స్ చాప్టర్ల మీద బేసిక్స్ నుంచి ప్రీవియస్ డిఎస్సి బిట్లు అన్ని కూడా అదొక ప్లేలిస్టు. ఆ తర్వాత సంఖ్యామానమని, అంకగణితమని, క్షేత్రగణితమని, రేఖాగణితమని, బీజగణితమని, సాంఖ్యాక శాస్త్రం అని ఆరు చాప్టర్లకి ఆరు ప్లేలిస్టులు మళ్ళీ సపరేట్ గా ఉన్నాయి. సో ఇవన్నీ చూసారంటే మీరు నాన్ మ్యాథ్స్ అయినా సరే, బిలో యావరేజ్ స్టూడెంట్ అయినా సరే మీకు మ్యాథ్స్ లో మంచి స్కోర్ తెచ్చుకోవడం చాలా ఈజీ అన్నమాట. ఓకేనా? సో ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఘనాకృతుల దృశ్యీకరణ. ఓకే, ఇందులో ఏంటంటే మనకి మెయిన్ సమతల పటాలు మరియు ఘనాకృతులు అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందండి. అంటే కొన్ని వస్తువులు ఏంటంటే పొడవు వెడల్పు రెండు వాటిని మాత్రమే కలిగి ఉంటాయి. కొన్ని ఏంటంటే పొడవు వెడల్పు మరియు ఎత్తు లేదా లోతును కలిగి ఉంటాయి అన్నమాట. సో అలా రెండు కొలతలను మాత్రమే కలిగి ఉండేవి, పొడవు వెడల్పు మాత్రమే కలిగి ఉండేదాన్ని మనము టూ డి టూ డైమెన్షన్ లేదా ద్విమితీయ ఆకారాలు అని అంటాము. లేదా పొడవు వెడల్పు మరియు ఎత్తు లేదా లోతు అంటే హైట్ లేదా డెప్త్ని కలిగి ఉండేదాన్ని త్రీ డి షేప్స్, త్రిమితీయ ఆకారాలు, త్రీ డైమెన్షన్స్ అని అంటామన్నమాట. మూడు కొలతల్ని కలిగి ఉంటాయి. సో వీటి కోసము ఈరోజు ఈ చాప్టర్లో డిస్కస్ చేసుకుంటూ అలాగే ఏ ఏ ఆకారాలకి ఎన్ని శీర్షాలు, ఎన్ని అంచులు, ఎన్ని ముఖాలు ఉంటాయి, అలాగే వాటిలో అంచులు ముఖాలు ఇచ్చి శీర్షాలు కనుక్కోవడం ఎలా, శీర్షాలు అంచులు ఇస్తే ముఖాలు కనుక్కోవడం ఎలా, దానికి ఉన్న ఫార్ములా ఏంటి, అండ్ అలాగే కొన్ని పిక్చర్స్ ఇస్తే వాటి వల రూపాలు కనిపెట్టడం ఎలా, ఇంకా ఇలా ఇచ్చేసి ఒక పాచికలో విడదీసేటప్పుడు ఇలా నెంబర్స్ ఉంటే మిగతా నెంబర్స్ కనుక్కోవడం ఎలా, దీనికి చాలా సింపుల్ టెక్నిక్ అనేది ఉంది. అది మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాంటి బాక్సెస్ ఇచ్చినా సరే మీరు ఆ టెక్నిక్ యూస్ చేసి వాటిని ఫిల్ చేయొచ్చు అనమాట కరెక్ట్గా. అండ్ ఇంకా ఇవేంటంటే సమగణాలు తయారు చేయడానికి ఉపయోగించే వాళ్ళ కరెక్ట్ ఏది అని. సో ఈ విధంగా మనము ఒక పేపర్ని రెడీ చేసుకొని ఇది పైకి లేపి ఇది పక్కకు వస్తుంది, ఇది ముందుకు వస్తుంది, ఇది తిన్నగొచ్చి ఇది పైకి వెళ్తుంది అనమాట. సో దీని ద్వారా ఘనం అవుతుందా లేదా, అలా మనము ఒక పేపర్ని ఈ విధంగా కట్ చేసి మడత పెట్టి కూడా అది అవుతుందో లేదో చూసుకోవచ్చు. అండ్ ఇలా కూడా చెప్పేయచ్చు. అది ఎలా అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనం ఏం చర్చించాం అనే విషయాలు కూడా క్లియర్గా మనము నేర్చుకోవచ్చు. సో ఇవన్నీ అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు దీని నుంచి ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుంది, అడగడానికి అవకాశం ఉన్నవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీలైతే కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఈ చాప్టర్ ఎందుకు ఎంత స్పెషల్ అంటే ఈ చాప్టర్తో మనం సెవెంత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా ప్రతిదీ కంప్లీట్ చేసుకున్నామని ఒక కొత్త ఉత్సాహం అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఫస్ట్ అయితే ఈ చాప్టర్లో మనం ఏం చర్చించాం, చాప్టర్ మొత్తంలో ఏముంది అనేది ఇక్కడ చూద్దాము. వృత్తం, చతురస్రం, దీర్ఘ చతురస్రం, చతుర్భుజం మరియు త్రిభుజం మొదలైనవి సమతల పటాలకు ఉదాహరణలు. సమఘనం, దీర్ఘఘనం, గోళం, స్తూపం, శంకువు మరియు పిరమిడ్ అనేవి ఘనాకృతులకు ఉదాహరణ. సమతల పటాలని మనం ప్లేన్ ఫిగర్స్ అని అంటాము, ఘనాకృతుల్ని సాలిడ్ షేప్స్ అని అంటాము. సమతల పటాల్ని ద్విమితీయంగాను ఘనాకృతుల్ని త్రిమితీయంగాను ఉంటాయన్నమాట. ఏదైతే మనకి ఘనాకృతి ఉందో దాని మూలని శీర్షం అని అంటారు. అది ఆకారాన్ని ఏర్పరిచే రేఖాఖండం ఉంటది కదా, దాన్ని అంచు అని అంటారు. ఆ సమతలాలని ముఖాలు అని అంటారు. ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ మూలలు ఏవైతే ఉన్నాయో వీటిని శీర్షాలు అని అంటారండి. ఈ ఆకారాన్ని ఏర్పరిచే ఇటువంటి ఈ రేఖాఖండాన్ని అంచు అని అంటారు. ఏదైతే ఈ సమతలం ఉందో దాన్ని ముఖం అని అంటారు. ఇది ముఖము, ఇది అంచు, ఇది శీర్షం. క్లారిటీ. ఒక ఘనాన్ని ఒక ఘనాన్ని దాని అంచుల వెంబడి మడిస్తే ఏర్పడిన దానిని వల రూపం అంటారు. ఒకే ఘనానికి అనేక రూపాల్లో వలలు ఉంటాయి. దీన్ని మనం తెలుసుకుంటాం తర్వాత. ఘనాకృతులను సమతలాలపైన వాస్తవికంగా కూడా గీయొచ్చు. దీనిని త్రిమితీయ ఆకారాల ద్విమితీయ రూపాలు అని అంటారు. యాక్చువల్గా ఘనాకృతి అంటే అది కొంత స్పేస్ ని ఆక్యుపై చేస్తుంది, కానీ దాన్ని కూడా మనం పేపర్ మీద గీయొచ్చు. అలా గీసినప్పుడు దాన్ని త్రిమితీయ త్రిమితీయ ఆకారాల ద్విమితీయ రూపం అని అంటాం. ఓకే, రెండు పద్ధతుల్లో ఘనాకారాలను గీయడం సాధ్యం. అవి ఏటవాలు రేఖా చిత్రాలతో, తుల్య రేఖా చిత్రాలతో మనము గీయొచ్చు అన్నమాట. ఈ ఏటవాలు రేఖా చిత్రాల పొడవులు అనేవి అనుపాతంలో ఉండవు, కానీ ఇది ఘనరూపానికి సంబంధించి అనేక అంశాలను తెలియజేస్తుంది. తుల్య రేఖా చిత్రాలని తుల్య బిందు కాగితం పైన గీస్తాం. పుస్తకం చివర ఒక నమూనా ఇవ్వబడింది. ఘనాల తుల్య రేఖా చిత్రాలతో కొలతలు అనుపాతంలో ఉంటాయి. మీకు ఒకవేళ అడగడానికి అవకాశం ఉంటే ఏటవాలు రేఖా చిత్రాలు పొడవులు అనుపాతంలో ఉండవు, తుల్య రేఖా చిత్రాలు కొలతలు అనుపాతంలో ఉంటాయని గుర్తుపెట్టుకోండి చాలు. ఇది దీనికోసం ఇంక ఇది చాలు. ఓకే, ఘన వస్తువులకు ఊహా చిత్రాలు నేర్పరచడం చాలా ఉపయోగకరమైన నైపుణ్యం. ఘనాకృతులలో దాగి ఉన్న భాగాలను కూడా చూడొచ్చు. ఒక ఘనం యొక్క వివిధ భాగాలను చూపడం, ఇచ్చిన వస్తువును అడ్డంగా పలుచని ముక్కలుగా కోసి చూడడం ఒక పద్ధతి. దానివల్ల ఘనం యొక్క అడ్డుకోతను చూడొచ్చు. త్రిమితీయ ఆకారాల నీడను ద్విమితీయ ఆకారంలో గమనించడం మరొక మార్గం. వివిధ కోణాల నుండి ఆకారాన్ని చూడడం మూడో మార్గం. ఇదేంటంటే ముందు నుంచి, పక్క నుంచి, పైనుంచి చూడడం. ఇలా వివిధ కోణాల నుంచి ఆకారాన్ని చూడొచ్చు. లేదా ఈ త్రిమితీయ షేప్ ఏదైతే ఉందో దాని యొక్క నీడ అనేది ద్విమితీయ ఆకారంలో గమనించవచ్చు, లేదా కట్ చేసి కూడా అడ్డుకొలతను చూడొచ్చు. ఈ విధంగా మనము వివిధ భాగాలని చూడొచ్చు. ఓకే, ఆకారాన్ని దాని పేరుతో జత చేయండి అని ఇక్కడ ప్రయత్నించండి ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి స్తూపం అండి, ఇది గోళం, ఇది దీర్ఘఘనం, ఇది ఘనం, ఇది శంకువు, ఇది పిరమిడ్ అన్నమాట. సో ఇక్కడైతే మనం ఆకారాన్ని దాని పేరుతో జత చేసాము. ఇక్కడ ద్విమితీయ పటాలని వాటి పేర్లతో జత చేయమన్నారు. ఇది దీర్ఘచతురస్రం, ఇది వృత్తం, ఇది త్రిభుజం, ఇది చతురస్రం, చతుర్భుజం. ఈ విధంగా అయితే మనము జత చేస్తాము. ఇక్కడ ముఖాలు, అంచులు మరియు శీర్షాల గురించి ఇచ్చారు. ఇప్పుడే చెప్పాను కదా, శీర్షం ఏది, అంచేది, ముఖం ఏది అని చెప్పి. అయితే ఘనానికి ఎన్ని మూలలు, ఎన్ని అంచులు, ఎన్ని శీర్షాలు ఉంటాయంటే ఎనిమిది శీర్షాలు, పన్నెండు అంచులు, అలాగే ఆరు ముఖాలు ఉంటాయి. ఓకేనా? ఇక్కడ మనకు ఒక పట్టిక ఫిల్ చేయమని ఇచ్చారు. ఏం లేదు, ఇందులో ఏ రెండు తెలిసినా మూడోది కనుక్కోవచ్చు. దానికి ఆయిలర్ ఫార్ములా మీకు తెలుసు కదా, అదేంటి V plus F is equal to E plus two అనమాట. అంటే శీర్షాలు ప్లస్ ముఖాలు is equal to అంచులు ప్లస్ టూ. ఇది ఆయిలర్ ఫార్ములా. దీని ద్వారా మనకి ఏ రెండు తెలిసినా ఇంకొకటి వచ్చేస్తుంది అనమాట. మరి ఆ రెండు అయినా తెలుసుకోవడం ఎలా అంటే పిక్చర్ తెలియాలి. ఆ పిక్చర్ మనకు తెలిస్తేనే అది కౌంట్ చేసి మనము అక్కడ ఎన్ని ముఖాలు, ఎన్ని అంచులు, ఎన్ని శీర్షాలు అని వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూద్దాము. మనం ఇక్కడ శీర్షాలు అయితే కౌంట్ చేద్దాము. ఇవి శీర్షాలు అని మీకు తెలుసు కదా. పైన అయితే నాలుగు ఉన్నాయి, కింద కూడా నాలుగు ఉంటాయి కదా. ఇక్కడ ఈ వెనక ఉన్నదైతే మనకు కనిపించట్లేదు, కానీ ఇక్కడైతే ఒకటి ఉంటుంది అనే ఐడియా అయితే మీకు ఉంది కదా. సో పైన నాలుగు, కింద నాలుగు, మొత్తం శీర్షాలు అనేవి ఎనిమిది అనమాట. ముఖాలు చూద్దాం. ఒకటి, రెండు, మూడు. మనకు కనిపించే మూడు, కానీ దీని బ్యాక్ సైడ్ ఒకటి, దీని బ్యాక్ సైడ్ ఒకటి, దీని కింద సైడ్ ఒకటి, ఇంకా ఎక్స్ట్రా మూడు ఉంటాయి కదా. సో మొత్తం ఎన్ని అంటే ఆరు ముఖాలు. ఇప్పుడు అంచులు చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అలాగే ఇక్కడ ఒక అంచు ఉంటుంది కదా, పది. ఇటు నుంచి ఒక అంచు ఉంటుంది కదా, పదకొండు. ఇటు నుంచి ఒక అంచు ఉంటుంది, పన్నెండు. సో టోటల్గా అంచులు ఎన్ని అంటే పన్నెండు అండి. ఇప్పుడు ఇది చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో నాలుగు శీర్షాలు అయితే ఉన్నాయి. అండ్ ముఖాలు వచ్చేసరికి ఒకటి, రెండు, మూడు, ఇంకా దీని బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది కదా, సో ఫోర్ ముఖాలు అయితే ఫోర్ అన్నమాట. ఇప్పుడు శీర్షాలు అయిపోయినాయి, ముఖాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు అంచులు చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, అండ్ ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది కదా, సో ఆరు అనమాట. ఓకేనా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, వెనక సైడ్ ఒకటి ఉంటుంది, ఆరు. ఒకవేళ ఇది మనకు తెలీదు, ఎందుకంటే ఇక్కడ అంచులు మనకు కనిపించట్లేదు, మనం కనుక్కోలేకపోతున్నాం. సో అటువంటి సమయంలో మనం కనిపెట్టవచ్చా లేదా? శీర్షాలు వి తెలుసు, ముఖాలు ఎఫ్ తెలుసు, కాబట్టి వర్టిసెస్ తెలుసు, ఫేసెస్ తెలుసు, మనకి ఎడ్జెస్ కావాలి. అలాంటప్పుడు ఆయిలర్ ఫార్ములా యూజ్ చేసుకోవచ్చు కదా. V plus F is equal to E plus two అనమాట. సో ఇక్కడ V four F four total ఎంత? ఎయిట్ అనమాట. Eight is equal to E plus two వస్తుంది. సో ఇక్కడ టూ అనేది ప్లస్, ఇటు వస్తే minus. So is equal to ఏమవుద్ది? ఎయిట్ మైనస్ టూ ఎంత? సిక్స్ అనమాట. సో ఆ రకంగా కూడా మనం కనిపెట్టవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకి ఏది ఇవ్వలేదు, మూడు మనకే కనిపెట్టమన్నాడు. చూద్దాం. ఫస్ట్ ముఖాలంట చూద్దాము. సో ఇక్కడ ఒక ఫేస్, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మళ్ళీ దాని బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది. అలాగే ఇవి నాలుగు పక్కలు నాలుగు ఫేసెస్ ఉంటాయి అండ్ కింద ఒకటి ఉంటుంది. సో టోటల్గా ఎన్ని? నైన్ ఫేసెస్ వచ్చి నైన్. ఇప్పుడు శీర్షాలు చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. సో శీర్షాలు తొమ్మిది, అలాగే ముఖాలు తొమ్మిది. ఇప్పుడు అంచులు, అంచులు మనం కన్ఫ్యూజ్ అయిపోతున్నాం, కనిపెట్టలేకపోతున్నాం. కానీ కనిపెట్టవచ్చు కదా. సో ఎలా కనిపెట్టవచ్చు? Nine plus nine eighteen, eighteen equal to E plus two. So eighteen minus two sixteen వచ్చేసిందా? సో అలా కూడా కనిపెట్టవచ్చు. ఇక్కడ కూడా మనకి ఏమీ ఇవ్వలేదు, ఇది ఒక షేప్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ మధ్యలో మనకి ట్రయాంగిల్ అనేది ఉంది. సో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క అంచుగా తీసుకోవాలి, దీని మొత్తాన్ని ఒక ఫేస్గా తీసుకోవాలి. ఇక్కడ మనకి మూడు శీర్షాలు ఉన్నాయని గమనించాలి, ఓకేనా? సో అదేందో లేదా దాన్ని వదిలేద్దామంటే ఇంకా తప్పు అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఫేసెస్ కౌంట్ చేద్దాము. వన్ టూ, ఇక్కడ ఒకటి ఉంటుంది త్రీ, దీని వెనక ఉంటుంది ఫోరు, ఇది ఫైవ్, కిందది సిక్స్, ఇది ఒక ఫేస్ అనమాట. టోటల్గా మనకి సెవెన్ ఫేసెస్. శీర్షాలు కౌంట్ చేద్దాము. One two three four five six seven eight nine, ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంటుంది కదా శీర్షం. సో టోటల్గా పది శీర్షాలు అనమాట. ఇప్పుడు దాని ఆధారంగా మనము అంచులు కనుక్కోవచ్చు లేదా. సెవెన్ ప్లస్ టెన్ ఎంత? Seventeen. Seventeen is equal to E plus two అనమాట. సో ఆ టూ ఎయిట్ వచ్చేస్తే సబ్ట్రాక్ట్ చేస్తుంది. సెవెంటీన్ మైనస్ టూ ఎంత? ఫిఫ్టీన్ వచ్చేసిందా? సో ఈ పట్టిక అయితే మనం ఫిల్ చేసేస్తాం కదా, ఇదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఎక్సర్సైజ్ థర్టీన్ పాయింట్ వన్ చూద్దాము. సమఘనములు తయారు చేయడానికి ఉపయోగించే వలలను గుర్తించండి అని అన్నారండి. సో ఈ వలల నమూనాలు కత్తిరించి ప్రయత్నించమని చెప్పారు. కత్తిరించకుండా కూడా మనము చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సో ఫస్ట్ సమఘనం అంటే ఏంటి? మనకి బాక్స్ షేప్ రావాలి కదా, బాక్స్ షేప్ టోటల్గా క్లోజ్ అయి ఉండాలి. ఇప్పుడు వీటిని పైకి కిందకి పక్కకి జరిపితే అలా వస్తుందో లేదో చూద్దాము. నేనైతే ఇక్కడ ఇచ్చిన షేప్లో నేను పేపర్ అయితే కట్ చేసి ఇలా చేసుకున్నాను అనమాట. సో దీంతో ఘనం అవుతుందా లేదా అనేది మనకి ఇక్కడ ఫోర్ బాక్సెస్ ఉన్నాయి చూసారా, one two three four boxes చేసుకున్నాను. అండ్ పైన టూ బాక్సెస్. ఇప్పుడు దీంతో ఘనం అవుతుందా లేదా మనం చూడాలన్నమాట. సో ఇప్పుడైతే ఏం చేస్తానంటే దీన్ని పైకి లేపుదాము. అంటే ఒక సైడ్ వచ్చింది కదా, సో దీన్ని ఈ సైడ్ తిప్పాను. తిప్పిన తర్వాత దీన్ని ఫస్ట్ ఇలా ఈ ఒక్కదాన్ని ఇలా లేపాను, వచ్చిందా? అర్థమవుతుంది కదా. సో ఇదేమవుతుంది, ఇది సైడ్కి వస్తుంది. సైడ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు షేప్ ఎలా వచ్చిందో ఒకసారి నేను రివర్స్ చేసి చూపిస్తాను. షేప్ ఇలా వచ్చింది. సో పైనకి ఇంకా నాకు లేదనమాట. ఇదేంటిది, ఇది ఇటు ఇలా వచ్చేస్తుంది, ఎక్స్ట్రాగా ఇంకొకటి ఉంది, కానీ ఇది ఎక్కడ ఉండాలి, ఇక్కడికి రావాలి. సో అంటే ఈ షేప్తో మనం ఘనం చేయొచ్చా? చెయ్యలేము. దీంతో మనము ఘనము చెయ్యలేము అనమాట. సో ఇప్పుడు ఇది చూద్దాం. మీరు ఏం చేస్తారంటే ఇదే పేపర్లో ఇటు మూడు అండ్ ఇటు మూడు తీసుకోండి. తీసుకున్నప్పుడు ఇలా మూడు వస్తాయి కదా, మూడు వచ్చినప్పుడు ఇటు ఒకటి వస్తుంది, ఇటు ఒకటి వస్తుంది, అయింది కదా. ఇటు మూడు వస్తాయి కదా, ఈ మూడు ఏమవుతాయి, ఇది ఇటు వస్తుంది, ఇది పైకి వెళ్తుంది. అప్పుడు ఘనం వచ్చేస్తుందా రాదా? సో ఇలా పేపర్స్తో మీరు చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో వన్ టూ త్రీ, ఈ త్రీ ఏమో ఈ త్రీ అనమాట. ఇప్పుడు ఈ త్రీలో ఇది కింద ఉండిపోయింది, ఈ రెండు ఏమవుతాయి అంటే ఇది పైకి లేస్తుంది, ఇది పైకి క్లోజ్ అవుతుంది అనమాట. ఇది పైకి లేచి సైడ్ అవుతుంది, ఇది పైకి క్లోజ్ అయిపోద్ది. సో దీంతో మనము ఘనం చేయొచ్చు అనమాట. అలాగే మిగతావన్నీ కూడా ట్రై చేసి చూశాను. సో మనం వీటిలో ఏ ఆకారంతో ఏ వలతో మనం ఘనం చేయొచ్చు అంటే టూ త్రీ ఫోర్ సిక్స్ ఈ షేప్తో మనం ఘనం చేయొచ్చు, ఈ ఫోర్ షేప్స్తో. దీంతో అవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ నేను మీకు దీంతో చేసి చూపించాను కదా. ఇప్పుడు ఇది ఫస్ట్ షేప్ కదా, నేను ఇప్పుడు మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంతో మనకు అవుతుందా అంటే అవ్వటం లేదు, పై కిందది ఉండిపోతుంది. సో ఇది అవ్వదు, అండ్ అలాగే ఇది కూడా అవ్వదు అనమాట. ఈ విధంగా అయితే మనం కట్ చేసి కూడా అవుతుందా లేదో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడే ఇది పైకి లేపి ఇది పక్కకి తిప్పి ఇది ఇలా వస్తుంది, ఇది యాక్సెస్ ఉండిపోయింది, ఇంక ఇటు పక్క క్లోజ్ అవ్వట్లేదు అనేది కూడా మనకు అర్థమైపోద్ది అనమాట. సో మీకు అర్థం అవడం కోసం ఈ పేపర్తో చెప్పాను. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఇచ్చేటప్పుడు ఎలా ఈజీగా చేయాలనేది చూద్దాం. ఇలా ఇచ్చినప్పుడు ఒక్కటే టెక్నిక్ అనమాట. దాని జంబుల్ బాక్స్ ఏదైతే ఉందో అంటే దాని పక్కది కాకుండా ఆ పక్కది, అందులో నెంబరు ఈ నెంబరు కలిపితే సెవెన్ రావాలన్నమాట. అదొక్కటి కనిపెడితే ఇది మీరు ఫిల్ చేసేయచ్చు. సో దీని జంబుల్ నెంబర్ ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ సిక్స్ ఉంది అంటే ఇంకెంత కలిపితే సెవెన్ అవుద్ది, వన్ కలపాలి. సో వన్ ఇక్కడ వేసుకుంటారు. నెక్స్ట్ దీని జంబుల్ నెంబర్ ఏదంటే ఇది అన్నమాట. సో ఇక్కడ ఫైవ్ ఉంది అంటే ఇంకా ఎంత కలిపితే సెవెన్ అవుతుంది, టూ కలుపుతారు. సో ఇక్కడ ఫోర్ ఉందంటే దీని జంబుల్ నెంబర్ ఇది. సో ఇక్కడ ఫోర్ ఉందంటే ఎంత కలిపితే సెవెన్ అవుతుంది, త్రీ కలుపుతారు, ఆ త్రీ ఇక్కడ వేసుకుంటారు. సో దీనిది వచ్చేసి ఇక్కడ అన్నమాట. ఇది అర్థమైంది కదా దేని జంబుల్ నెంబర్ ఎక్కడ ఉంటుందో. సో ఈ విధంగా అయితే మీరు కరెక్ట్గా ఫిల్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ టెక్నిక్ అన్నమాట. ఇక్కడ ఈ పిక్చర్కి వచ్చేసరికి దీని జంబుల్ నెంబరు ఇది అన్నమాట, చెప్పాను కదా. సో ఇక్కడ దీనిది ఇది వస్తుంది, దీనిది ఇది వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరే ఫిల్ చేసేయచ్చు అనమాట దేనికి ఏది వస్తుందో. సో దీనిది ఇది కాబట్టి ఇక్కడ వన్ ఉంటే ఇక్కడ ఏమవుతుంది, సెవెన్ రావాలంటే సిక్స్, ఇక్కడ త్రీ ఉంటే ఇక్కడ ఏం రావాలి, సెవెన్ రావాలంటే ఫోరు, ఇక్కడ టూ ఉంటే ఇక్కడ ఏమొస్తుంది ఫైవ్.
చూసారా, ఫిల్ చేసేసాము. అండ్ పక్క పక్కవి సెవెన్ రాకూడదు, జంబుల్ ఆర్డర్లో ఉన్న నెంబర్స్ అనేవి సెవెన్ రావాలన్నమాట. సో దేనికి ఏది మ్యాచ్ అవుతుందని చూసుకోవడం కూడా ఒక టెక్నిక్. ఓకేనా, అయిపోయింది కదా. సో ఈ విధంగా అయితే మనము ఫిల్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మనకు ఆల్రెడీ ఫిల్ చేసి ఇచ్చేసి ఫిల్ చేసి ఇచ్చేసి అది పాచికను తయారు చేసే వల అవుతుందా అని అడిగారు. సో ఇది కాదండి. ఎందుకు కాదంటే ఇక్కడ జంబుల్డ్ దీంట్లో ఉన్నవి మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. వన్ ఉంది కదా, సో వన్ ఫోర్ అనేది మనకి జంబుల్డ్ వర్డ్స్ అనేది సెవెన్ రావాలి, రాలేదు. అలాగే త్రీ సిక్స్ అనేది కూడా సెవెన్ రావాలి, రాలేదు. టూ ఫైవ్ మాత్రమే సెవెన్ వచ్చింది. మరి ఆ ఒక్కదానితో అయిపోతుందా అంటే అవ్వదు, కాబట్టి ఇది కాదనమాట. ఓకేనా, జంబుల్డ్ అంటే దాని పక్కది కాకుండా దాని తర్వాత అది అనేది కలిపితే మనకి సెవెన్ రావాలి, అది రూల్. ఓకే, ఇది ఘనము, ఇది స్తూపము, ఇది శంఖువు, ఇది చతురస్రాకార పిరమిడ్ అన్నమాట. ఓకేనా, సో ఇదైతే వల రూపాలు కూడా మనము చెప్పేసుకుందాం. సో రెండు ఘనాలు పక్క పక్కనే ఉంచితే కేవలం వాటి పొడవు మాత్రమే పెరుగుతుంది అని చెప్పి మీకు ఆల్రెడీ ఇంతకుముందు నేను క్షేత్ర గణితం అనే అన్ని ఫార్ములాస్ అనే ఒక వీడియో ఉంటుంది. మీకు ఇప్పుడు ఈ క్షేత్ర గణితం ప్లేలిస్ట్లో చూసారంటే మీకు ఆ ఇన్ఫర్మేషను, ఫార్ములాస్ ప్రతి ఒక్కటి కూడా అందులో చెప్పడం జరిగింది. ఇంకా ఒక్క వీడియో మీరు చూసుకున్న ఎగ్జామ్ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చూడండి. ఓకేనా, ఇంతటితో మనకి సెవెంత్ క్లాస్లో ఉన్న ప్రతి చాప్టర్ను కూడా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా వస్తాయి, ఏంటి, ఎలా చేయాలి ప్రాసెస్ అన్నీ కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడతో మనకి థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్న మ్యాథ్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. Okay friends, thank you.